Vishwavani T V ప్రేక్షకులకు యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి ధ్యాన అంశము నియమించే దేవుడు అన్నటువంటి అంశాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. ప్రియమైనటువంటి వార్లారా, ఒక యజమానుడు దాసుడు ఉన్నాడు. దాసుడు యజమానుని మాటకు విధేయత చూపించి, యజమానుడు దాసుని యొక్క క్షేమము కోరి కొన్ని తలాంతులను అప్పగించినప్పుడు అవి వృధా చేయకుండా, పాడు చేయకుండా సద్వినియోగం చేసుకొని దానితో అభివృద్ధి చెందాడు. అభివృద్ధి చెంది మరి యజమానునికి ఇవ్వవలసిన సొమ్మును తీసుకొని వచ్చాడు. ఆ సమయంలో యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా అని సంబోధిస్తూ ఆ దాసుని ఎంతగానో మెచ్చుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. ఏదైనా సరే, అది నీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, సేవ కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు ఆ నమ్మకత్వాన్ని చూస్తాడు. అనేకమైన వాటి మీద నిన్ను నన్ను అధికారులుగా చేసే గొప్ప అవకాశాన్ని ప్రభువారు అనుగ్రహిస్తారు. మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తే యోసేపును దేవుడు నియమించాడు. పోతీఫరు ఇంటిలో విచారణకర్తగా దేవుడు నియమించినట్లుగా చూస్తూ ఉన్నాం. యోసేపు మీద అతని కటాక్షము కలిగింది కనుక అతని యొద్ద పరిచర్య చేయడానికి యోసేపును తన ఇంటిలో ఉంచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ అతడు తన ఇంటి మీద విచారణకర్తగా మాత్రమే కాదు కానీ తన ఇంటి అంతటి మీద తన భార్య తప్ప ప్రతిదీ కూడా అతని యొక్క ఆ కనుసన్నలలో జరిగేటట్లుగా ఆయన నియమించుకున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అప్పగించబడినటువంటి పనిని నమ్మకంగా చేస్తూ ఉన్నాడు యోసేపు. అందుకే దేవుడు ఐగుప్తు దేశం అంతటి మీద అధికారినిగా కూడా నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అధికారినిగా నియమించబడ్డానికి గల కారణము ఏమిటి అంటే, తాను ఆ యొక్క పోతీఫర్ ఇంటిలో నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాడు. అలాగే జైల్లో కూడా తాను నమ్మకత్వాన్ని కలిగి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. జైలు అధికారి యొక్క దయను పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే కొంచెములో నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు ఆ నమ్మకత్వాన్ని చూసే దేవుడు. ఇక్కడ మనం చూస్తే ఈ ఐగుప్తు దేశం అంతటి మీద అధికారినిగా దేవుడు నియమించాడు. కారణం ఏమిటి అంటే, ఫరో అంటున్నాడు, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతికున్న ఉంగరమును తీశాడు, అతనికి పట్టు వస్త్రాలు ధరింపజేశాడు, తన మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసును తీసి ఆయనకు ధరింపజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతని ముందర జనులు కేకలు వేస్తూ ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని అధికారినిగా దేవుడు నియమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. హెచ్చించబడ్డానికి గల కారణం ఏమిటంటే, ఆయన ఇంట్లో నమ్మకంగా ఉన్నాడు, అలాగే చెరసాలలో కూడా నమ్మకంగా ఉన్నాడు. మనము అన్ని విషయంలో నమ్మకంగా ఉన్నామా, లేకపోతే కొన్ని విషయాల్లో నమ్మకంగా ఉండి మిగతా విషయాల్లో నమ్మకత్వాన్ని కోల్పోతున్నామా? కాబట్టి ప్రతి విషయంలో కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ కుటుంబ జీవితంలో కానీ, సామాజిక జీవితంలో కానీ, నువ్వెక్కడ పనిచేస్తున్నా నమ్మకాన్ని కలిగి జీవించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈనాడు అనేకమైన ఉద్యోగంలో ప్రమోషన్ సాధించాలి అంటే ఇచ్చినటువంటి కొంచెం పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు పై అధికారులు నిన్ను మెచ్చుకొని ప్రమోషన్ ఇచ్చేటటువంటి అవకాశము ఉంది అని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. అన్ని విషయాల్లో కూడా మనం నమ్మకంగా జీవించాలి. ఎందుకంటే యథార్థవంతులను పరిశీలించటానికి ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. రెండవదిగా మనం చూస్తే నియమించబడినటువంటి మోషే, మోషే దేవుని చేత నియమించబడ్డాడు. ఫరోకి దేవునిగా నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇశ్రాయేలు ప్రజలకు అధికారిగా కూడా మరి మోషేను నియమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఫరోకి దేవునిగా ఎందుకు నియమించాడు అని మనం చూస్తే నిర్గమకాండం ఏడవ అధ్యాయము మొదటి వచనములో చూస్తే, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని. ఏ ఫరో ఇంటిలో నుంచి పారిపోయాడో అదే ఫరోకి ఇప్పుడు దేవునిగా ఉండగలిగేటటువంటి దేవుడు నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలకు అధికారినిగాను విమోచకునిగాను నియమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎవరైతే ఆయనను నిరాకరించారో, ఎవరైతే ఆయనను తృణీకరించారో, ఇప్పుడు వారే ఆయనను విమోచకునిగాను అధికారినిగాను చూసేటటువంటి పరిస్థితి వారికి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ విధంగా దేవుడు నియమించటం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, మోషే నలభై సంవత్సరాలు ఫరో అంతఃపురంలో సకల విద్యలు అభ్యసించాడు. సకల విద్యలు అభ్యసించినప్పటికీ కూడా తనను తాను తగ్గించుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఈ భూమి మీద ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మోషే సాత్వికుడుగా దేవుని ఎదుట ఉన్నాడు. ఈ సాత్వికుడు అన్న పదం బైబిల్ గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని చెప్పి ప్రభువు వారు చెప్పారు. కాబట్టి ప్రభువుకున్నటువంటి ఆ సాత్వికుడు అనేటటువంటి బిరుదు మోషేకు దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని విద్యలు అభ్యసించినప్పటికీ కూడా తన జీవితంలో తగ్గించుకునే స్వభావాన్ని మోషేలో దేవుడు చూశాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలకు అధికారినిగాను విమోచకునిగాను నియమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే నియమించబడినటువంటి సౌలు ఎవరి కొరకు నియమించబడ్డాడు సౌలు అంటే, ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజుగా దేవుడు నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగూ సెలవిచ్చెను. సౌలు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దేవుడు నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణము ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, తండ్రి యొక్క గార్ధాభములు తప్పిపోయినప్పుడు తనను తనతో పాటు కొంత పరివారాన్ని తీసుకుని వెళ్ళి ఆ గార్ధాభములను కనుగొని మరి వాటిని క్షేమకరంగా తీసుకొని వచ్చి తండ్రి అప్పగించిన బాధ్యతను నమ్మకంగా చేయడం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండవ విషయం, సౌలులో ఉన్నటువంటి ఇంకొక మంచి లక్షణము ఏమిటి అనగా, తనతో ఉన్నటువంటి పనివారు మన గార్ధాభములు ఎక్కడున్నాయో మనకు తెలియదు కనుక సమీపంలో ఒక దైవజనుడున్నాడు, అక్కడికి వెళ్ళి విచారణ చేస్తే మన గార్ధాభములు ఎక్కడున్నాయో దొరుకుతాయని చెప్పి వారు చెప్పిన మాటలు విని వారు వెళ్ళాలి దైవజనుని దగ్గరికి అనుకున్నారు.
అప్పుడు సౌలు ఏమంటున్నాడు అంటే, ఆయన మనము దైవజనుని దగ్గరకు వెళుతున్నప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, కాబట్టి ఏదో ఒక కానుకను తీసుకుని వెళ్ళాలి, ఏదో ఒక బహుమతిని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అక్కడున్న వారు అన్నారు, మన దగ్గర ఏమీ లేవు, భోజన పదార్థములు అన్నీ అయిపోయాయి అని అనుకున్నప్పుడు వారి దగ్గర పావుతులము వెండి ఉన్నట్లుగా వారు చూశారు. ఆ పావుతులము వెండిని తీసుకొని దైవజనుని దగ్గరకు వెళ్ళి విచారణ జరిపి అది దైవజనుని చేతిలో పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సౌలు దేవుని సేవకునికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. దేవుని సేవకునికి ఇవ్వాలన్న మనస్సు తనకు కలిగింది. నీ జీవితంలో ఇలాంటి మనస్సుందా? దేవుని సేవకునికి ఇస్తే ఏం జరుగుతుంది? దేవుని పరిచర్య జరుగుతుంది. దేవుని పరిచర్య జరిగితే ఎవరికి లాభము అంటే దేవుని యొక్క రాజ్యము విస్తరిస్తుంది. అనేక మంది పాపములో ఉన్నవారు పట్టుబడతారు, పరిశుద్ధమైన జీవితాన్ని పొందుకుంటారు, పరలోక రాజ్యానికి వారసులవుతారు, రక్షణ పొందుకుంటారు, పాప క్షమాపణ పొందుకుంటారు, మారు మనస్సు పొందుకుంటారు. కనుక నీవు దేవునికి, దేవుని సేవకునికి ఇచ్చినట్లయితే జీవితంలో తప్పకుండా నువ్వు వర్ధిల్లుతావు. విశ్వవాణి పరిచర్యలో ఇదే మారుమూల ప్రాంతాలలో జరుగుతున్నటువంటి పరిచర్య. మరి అనేక మంది వారి యొక్క గుప్పులు విప్పి వారి కష్టార్జితంలో నుంచి, వారి యొక్క వ్యాపారాల్లో నుంచి, ఉద్యోగాల్లో నుంచి కొంత సొమ్మును తీసి పరిచర్యకు ఇస్తూ ఉండగా ఈనాడు ఎన్నో నూతన గ్రామాలు రక్షించబడుతున్నాయి, ప్రజలు రక్షించబడుతున్నారు, సంఘంలో చేర్చబడుతున్నారు, ప్రభువుని ఆరాధిస్తున్నారు, దేవుని రాజ్యానికి వారసులవుతున్నారు. ఇందులో నీవెందుకు పాలిభాగస్తుడు కాకూడదు? ఇందులో నీవెందుకు దేవునికి ఇచ్చి నీ కుటుంబము వర్ధిల్ల చేసుకోకూడదు? తప్పకుండా ఇవ్వాలని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. నాలుగవదిగా మనం చూస్తే మరి నియమించబడినటువంటి దావీదు, దావీదు కూడా దేవుని చేత ఇశ్రాయేలు ప్రజలకు రెండవ రాజుగా నియమించబడినట్లుగా చూస్తూ ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనములు అంటున్నాడు, సౌలు యోధులపై అధిపతిగా నియమించెను. అలాగే సమూయేలు మొదటి గ్రంథం పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనములో ఇశ్రాయేలీలకు అధిపతిగా దావీదును నియమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దావీదును దేవుడు నియమించటానికి గల కారణం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఆయన సుబుద్ధి కలిగిన వాడు. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం, మంచి బుద్ధి కలిగిన వాడు. అలాగే దేవుని యొక్క చిత్తమును నెరవేర్చేవాడు. మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి, ఇష్టము కలిగిన వ్యక్తి.
కాబట్టి ఇంత మంచి బుద్ధి కలిగినవాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు అని ఆయనను ఇశ్రాయేలు ప్రజలకు రెండవ రాజుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటి అనగా, సౌలు ఎప్పుడైతే దేవునికి అవిధేయతగా జీవించాడో సౌలును ఆ స్థానములో తొలగించి దావీదుకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వార్లరా, దేవుడు నిన్ను నియమించినప్పుడు ఆ నియామకాన్ని వమ్ము చేయకుండా నమ్మకంగా చేసి దేవునికి మహిమ తెచ్చే వ్యక్తులుగా మనం జీవించాలి. మనము యోసేపును చూసాం, మోషేను చూసాం, సౌలును చూసాం, దావీదును చూసాం. మన జీవితాల్లో అలాంటి వ్యక్తిత్వాలు కలిగి జీవిస్తున్నామా? లేక పేరు మాత్రమే పెట్టుకొని ఆ పేరుకు అవమానం తెస్తున్నామా? దేవుని వాక్యం చెప్తుంది, మీ వలననే నా నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నది అని. కాబట్టి ఆ పేరు పెట్టుకున్నందుకు ఆ పేరుకు తగినట్లుగా జీవించి దేవునికి నామానికి మహిమకరంగా జీవించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక దైవజనుడున్నాడు, ఆయన పేరు చార్లెస్ మోడ్. పదిహేడు వందల తొంభై రెండు పద్దెనిమిది వందల డెబ్భై మూడు మధ్య ఉన్నటువంటి వ్యక్తి. ఆయన భారతీయ స్త్రీల గౌరవాన్ని నిలబెట్టాడు. స్త్రీలు జాకెట్టు వేసుకునేటటువంటి చట్టం, పూర్వకాలంలో స్త్రీలు జాకెట్టు వేసుకునే అలవాటు లేదు. ఎప్పుడైతే ఈయన నా భారతీయ స్త్రీల గౌరవాన్ని నిలబెట్టాలి అని చెప్పి లండన్లో ఒక చట్టం తీసుకొచ్చి వారితో కొట్లాడి నా భారతీయ స్త్రీల గౌరవాన్ని నిలబెట్టాలని పోరాడాడు. అందుకే ఈరోజు స్త్రీలు భారతదేశంలో జాకెట్టు వేసుకునేటటువంటి అలవాటు ప్రారంభమైంది. కనుక మరి నీవు లోకములో నియమించబడినందుకు ఏదో ఒక మంచి పని చేసి దేవుని యొక్క పేరును నిలబెట్టాలని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మందిని ఆయా స్థలాలలో, ఆయా ప్రాంతాలలో, ఆయా కార్యాలయాల్లో, ఆయా ఉద్యోగాల్లో మీరు నియమించారు. నీ యొక్క నియామకానికి తగిన విధంగా మరి జీవిస్తున్నామా, లేకపోతే ఎలా ఉన్నామో మమ్మల్ని మేము పరీక్షించుకొని మీకిష్టలుగా ఈ లోకంలో జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. యోసేపు ఏ విధంగా నమ్మకస్తుడుగా ఉన్నాడో, మోషే ఏ విధంగా నమ్మకస్తుడుగా ఉన్నాడో, అలాగే సౌలు ఏ విధంగా నమ్మకస్తుడుగా ఉన్నాడో, దావీదు ఏ విధంగా నమ్మకస్తుడుగా ఉన్నాడో మా జీవితాలలో మేము కూడా నమ్మకస్తులుగా ఉండి మీ నామాన్ని అద్భుతంగా మహిమపరిచే వ్యక్తులుగా ఈ లోకములో మమ్మల్ని తీర్చిదిద్దుమని, బలపరచుమని, మీ ఆత్మతో అభిషేకించి మీ కొరకు బలమైనటువంటి సాధనములుగా జీవించగలిగే గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించమని మరొకసారి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని నాయన మీరు దీవించండి, రక్షించండి. సుభిక్షంగా పరిపాలించే నాయకులను మా దేశానికి అనుగ్రహించండి, మా రాష్ట్రానికి అనుగ్రహించండి. సువార్త పరిచర్యను విస్తృతపరచండి. మరి మీ దీవెన ఆశీర్వాదం దయచేయండి. సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.